అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలిపోయిన ఘటనతో యావత్ ప్రపంచం షాక్ అయింది. ఆ సంఘటన తర్వాత అన్ని విమాన సంస్థలు అప్రమత్తమయ్యాయి. ఎయిర్ ఇండియా సహా అన్ని సంస్థలు తమ విమానాల్లో తనిఖీలు చేయించాయి. అంతా సవ్యంగా ఉన్నట్టు ప్రకటించాయి. కానీ వరుస సంఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి.
విమాన ప్రయాణం అంటే ఇప్పటికీ లగ్జరీ వ్యవహారమే. రైలు, బస్సుల్లో ప్రయాణంతో పోల్చితే విమానయానానికయ్యే ఖర్చు చాలా ఎక్కువ. కాదు కాదు, విమాన ప్రయాణం అంటే రిస్క్ ఎక్కువ అన్నట్లు మారిపోయింది పరిస్థితి. గతంలో విమాన ప్రయాణం అంటే ఒక మధురానుభూతి. కానీ నేడు అది ఒక పీడకలలా మారిపోతోంది. విమానం ఎక్కాలంటే జనం భయపడే పరిస్థితి నెలకొంటోంది. ఇటీవలి కాలంలో జరుగుతున్న వరుస సంఘటనలే దీనికి కారణం. అహ్మదాబాద్ విమాన ప్రమాదం గురించి ఊహించుకుంటేనే ఒళ్ళు గగుర్పాటుకు గురవుతుంది. ఈ ప్రమాదంలో చనిపోయిన వాళ్ల మృతదేహాలు గుర్తుపట్టలేనంత దారుణంగా కాలిపోయాయి. ఈ సంఘటన తర్వాత Directorate General of Civil Aviation D G C A ఆదేశాల మేరకు ఎయిర్ ఇండియా సహా వివిధ సంస్థలు తమ విమానాలను క్షుణ్ణంగా తనిఖీ చేయించాయి. అయితే ఎలాంటి లోపాలు బయటపడలేదు. దీంతో అంతా సవ్యంగా సాగిపోతుందని భావించారు. కానీ సాంకేతిక లోపాల దగ్గర నుంచి మానవ తప్పిదాల వరకు రకరకాల సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి. తమ విమానాల్లో అన్నీ సవ్యంగా ఉన్నాయని, వ్యవస్థలన్నీ సక్రమంగానే పనిచేస్తున్నాయని ఎయిర్లైన్స్ చెబుతున్నాయి. కానీ వాస్తవ పరిస్థితులు పూర్తి భిన్నంగా ఉంటున్నాయి. వరుస సంఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. కొన్ని విమానాలకు ల్యాండింగ్ సమయంలో సమస్యలు ఎదురవుతున్నాయి. విమానం టేకాఫ్కు కొన్ని క్షణాల ముందు లోపాన్ని గుర్తించిన సందర్భాలు ఉంటున్నాయి. ఇక ఇంకొన్ని విమానాలు గాల్లో ఉండగా సమస్యలు ఎదురై ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో విమానం ఎక్కాలంటేనే ఒకటికి రెండుసార్లు ఆలోచించే పరిస్థితి నెలకొంది. బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు కేరళలోని క్యాలికట్ నుంచి దోహాకు బయలుదేరిన I X three seven five Air India Express విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. క్యాబిన్ ఏసీ పనిచేయడం లేదని గుర్తించారు పైలట్. కానీ అప్పటికే రెండు గంటలకు పైగా ప్రయాణించింది విమానం. కానీ మరో గత్యంతరం లేకపోయింది. విమానాన్ని వెనక్కి మళ్లించాల్సి వచ్చింది. ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషాలకు టేకాఫ్ అయిన చోటే విమానాన్ని తిరిగి ల్యాండ్ చేశారు పైలట్లు. ప్రయాణికుల్ని మరో విమానంలో పంపించారు. క్యాలికట్కు తిరిగి వచ్చిన విమానంలో పైలట్లు, సిబ్బందితో కలిపి మొత్తం నూట ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. వీళ్లలో ఎవరికీ ఎలాంటి సమస్య ఎదురుకాలేదు. క్యాలికట్కు విమానం తిరిగొచ్చిన ఘటనపై అధికారులు స్పందించారు. విమానం ఎమర్జెన్సీ ల్యాండింగ్ కాదని స్పష్టం చేశారు. విమానం సాధారణంగా దిగిందని తెలిపారు. క్యాబిన్ ఏసీ పనిచేయకపోవడాన్ని చిన్న విషయంగా చూడ్డానికి వీల్లేదు. విమానయాన నిబంధనల ప్రకారం విమానం గాల్లో ఉండగా ఏ చిన్న సాంకేతిక సమస్య తలెత్తినా ఏమాత్రం నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదు. అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అందువల్లే విమానాన్ని గమ్యస్థానానికి తీసుకువెళ్లడానికి బదులు బయలుదేరిన చోటకే తిరిగి తీసుకొచ్చారు పైలట్లు. హాంకాంగ్ నుంచి ఢిల్లీకి వచ్చిన ఎయిర్ ఇండియాకు చెందిన ఏఐ త్రీ వన్ ఫైవ్ విమానంలో మంటలు చెలరేగడం కలకలం రేపింది. విమానం ల్యాండ్ అయిన కాసేపటికే యాక్సిలరీ పవర్ యూనిట్లో మంటలు చెలరేగాయి. ప్రధాన ఇంజన్లు ఆగిపోయిన తర్వాత విమానానికి విద్యుత్తును అందించడానికి తోక భాగంలో ఈ యాక్సిలరీ పవర్ యూనిట్ పనిచేస్తుంది. అయితే అప్పటికే విమానం ల్యాండ్ అవడం వల్ల ప్రయాణికులంతా విమానం దిగే పనిలో ఉన్నారు. వెంటనే సిబ్బంది మంటల్ని అదుపు చేయడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఈ సంఘటనలో ప్రయాణికులకు కానీ తమ సిబ్బందికి కానీ ఎలాంటి హాని జరగలేదని ఎయిర్ ఇండియా నిర్ధారించింది. ఈ సంఘటనపై విచారణకు ఆదేశించింది డీజీసీఏ.
బుధవారం ఒక్కరోజే జరిగిన ఈ రెండు సంఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. అయితే ఈ రెండు సంఘటనల్లో ప్రయాణికులకు కానీ సిబ్బందికి కానీ ఎలాంటి హాని జరగకపోవడం కాస్త ఊరటనిచ్చే అంశం. అయితే ఈ రెండు ఘటనలకు కారణాలేమిటని తెలుసుకునే పనిలో ఉన్నారు నిపుణులు. మూడు రోజుల క్రితం ముంబై ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ సమయంలో ప్రమాదానికి గురైంది ఓ ఎయిర్ ఇండియా విమానం. ఈ నెల ఇరవై ఒకటిన ఉదయం తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో కొచ్చి నుంచి ముంబైకి వచ్చింది A I two seven double four విమానం. ప్రధాన రన్వే ట్వంటీ సెవెన్పై దిగిన విమానం భారీ వర్షం కారణంగా జారిపోయింది. టచ్ డౌన్ జోన్లో దిగిన విమానం తర్వాత రన్వేని దాటి పదహారు నుంచి పదిహేడు మీటర్లు ముందుకు దూసుకెళ్లింది. దాదాపు ట్యాక్సీ వే వరకు దూసుకువెళ్లి ఆగింది విమానం. అయితే తర్వాత పార్కింగ్ స్టాండ్ వద్దకు యథావిధిగా చేరుకుంది. విమానాన్ని పార్కింగ్ బేకు తరలించడంలో పెద్దగా ఇబ్బంది ఎదురుకాలేదు. ఈ ఘటనలో విమానం ఇంజన్ కౌలింగ్ స్వల్పంగా దెబ్బతింది. ఇక ఈ ఘటన తర్వాత ప్రధాన రన్వేని తాత్కాలికంగా మూసివేయాల్సి వచ్చింది. దీంతో కార్యకలాపాలను కొనసాగించేందుకు రెండో రన్వేను ఉపయోగించాల్సి వచ్చింది. A I two seven double four విమాన ఘటనలో ప్రయాణికులకు కానీ సిబ్బందికి కానీ ఎలాంటి హాని జరగలేదని Chhatrapati Shivaji Maharaj International Airport C S M I A ప్రతినిధులు తెలిపారు. ఈ సంఘటన తర్వాత A I two seven double four విమానాన్ని భద్రతా అంశాల పరిశీలన కోసం గ్రౌండింగ్లో ఉంచుతున్నట్లు తెలిపారు. ప్రయాణికులు, సిబ్బంది భద్రత దృష్ట్యా ఈ చర్య తీసుకున్నట్లు వివరించారు. A I two seven double four విమాన ప్రమాదంపై డీజీసీఏ బృందం విచారణ జరుపుతోంది. మొత్తానికి వరుస విమాన ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయి. దీంతో విమానం ఎక్కాలంటేనే జనం భయపడే పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యంగా ఎయిర్ ఇండియా విమానాలంటే ఆలోచించే పరిస్థితి ఎదురవుతోంది.
విమాన ప్రయాణం అంటే ఇప్పుడిప్పుడే సామాన్యులకు అందుబాటులోకి వస్తోంది. కానీ రైలు, బస్సుకే ఇప్పటికీ అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు జనం. కాదు కూడదంటే కొందరు సొంత కారులో, అద్దె వాహనంలోనూ ప్రయాణం చేస్తున్నారు. అంతేగాని విమానం మాత్రం ఎక్కబోమంటున్నారు. దీనికి కారణమేంటి? విమాన ప్రయాణం అంటే గమ్యస్థానానికి చేరుకునే వరకు గ్యారంటీ ఉండదా?
విమాన ప్రయాణం అంటే నేటికీ ఖర్చుతో కూడుకున్నదే. రైలు, బస్సులతో పోల్చుకుంటే విమానంలో ప్రయాణించాలంటే ఖర్చు ఎక్కువ. అయితే త్వరగా గమ్యస్థానానికి చేరుకోవడానికి విమానం ఉపయోగపడుతుంది. చెక్ ఇన్, చెక్అవుట్లు కలుపుకుని దేశంలోని ఎక్కడికైనా రెండు నుంచి మూడు గంటల్లోపే చేరుకునే సౌలభ్యం ఉంటుంది. బస్సు, రైలుతో పోల్చితే విమాన ప్రయాణం సౌకర్యవంతమైనది. ఇవన్నీ నాణ్యానికి ఒకవైపు మాత్రమే. రెండో వైపు చూస్తే విమానం బయలుదేరాక కూడా గమ్యస్థానానికి చేరుకుంటామో లేదో తెలియని పరిస్థితి. ఢిల్లీ నుంచి ముంబైకు బయలుదేరిన విమానం అక్కడ వాతావరణం అనుకూలంగా లేకపోతే బెంగళూరులో దిగొచ్చు. అంతా సవ్యంగా ఉందని తెలిసాక మళ్లీ బెంగళూరు నుంచి ముంబై వెళుతుంది. ఒక్కోసారి విమానం బయలుదేరాక ఏదైనా సాంకేతిక సమస్య ఎదురైతే టేకాఫ్ చేసిన ఎయిర్పోర్టుకే విమానం తిరిగొస్తుంది. ఇటువంటివి ప్రయాణికుల్ని ఇబ్బంది పెడుతున్నాయి. మిగతా ప్రజా రవాణా వ్యవస్థలతో పోల్చితే విమానయానం రిస్క్తో కూడుకున్నది. మరీ ముఖ్యంగా ఇటీవలి కాలంలో జరుగుతున్న వరుస సంఘటనలు ప్రయాణికుల గుండెల్లో గుబులు రేపుతున్నాయి. విమాన ప్రయాణం అంటేనే కొందరు భయపడిపోతున్నారు.
ఈ నెల ఇరవై ఒకటిన ఢిల్లీ నుంచి కోల్కతాకు వెళ్లాల్సిన ఎయిర్ ఇండియా విమాన సర్వీస్ అర్ధాంతరంగా రద్దయింది. ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఐజీఐ నుంచి నూట అరవై మంది ప్రయాణికులతో A I two four zero three విమానం బయలుదేరాల్సి ఉంది. అయితే టేకాఫ్ కోసం రన్వే పైకి చేరుకున్నాక విమానంలో సాంకేతిక సమస్యను గుర్తించారు క్యాబిన్ క్రూ. దీంతో తప్పనిసరి భద్రతా పరీక్షల కోసం విమానాన్ని నిలిపివేశారు. స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ ఎస్ఓపి ప్రకారం ప్రయాణికులందరినీ విమానం నుంచి దించేశారు. అన్ని భద్రతా పరీక్షలు పూర్తయిన తర్వాత సాయంత్రం విమానం గమ్యస్థానానికి బయలుదేరింది. విమానాల ల్యాండింగ్ సమయంలో ఒక్కోసారి ప్రయాణికులకు చుక్కలు కనిపిస్తాయి. ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని బిక్కుబిక్కుమనాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. ఈ నెల పదహారున ఢిల్లీ నుంచి పాట్నాకు వచ్చిన IndiGo six C two four eight two విమానం విషయంలో అదే జరిగింది. ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో పాట్నా ఎయిర్పోర్టుకు చేరుకున్న విమానం రన్వే దిగి వెంటనే మళ్లీ టేకాఫ్ తీసుకుంది. ఆకాశంలో మూడు నాలుగు సార్లు చక్కర్లు కొట్టాక మరోసారి ల్యాండింగ్కు ప్రయత్నించి సక్సెస్ అయింది. అయితే డబుల్ ల్యాండింగ్పై విమానంలోని నూట డెబ్బై మూడు మంది ప్రయాణికులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. మొదటిసారి ల్యాండింగ్కు ప్రయత్నించినప్పుడు రన్వేపై టచ్ డౌన్ పాయింట్ను సరిగ్గా అంచనా వేయలేకపోయారు పైలట్లు. దీంతో కాస్త ముందుకు వెళ్ళింది విమానం. దీంతో విమానం రన్వేను దాటి వెళుతుందని భావించిన పైలట్లు వెంటనే టేకాఫ్ తీసుకున్నారు. దీంతో రన్వేపై ఏదైనా అడ్డుగా ఉందా లేక విమానంలో సాంకేతిక సమస్య ఏదైనా తలెత్తిందా అనే సందేహించారు ప్రయాణికులు. అయితే ఆందోళన చెందుతున్న ప్రయాణికుల్ని సిబ్బంది సముదాయించారు. ప్రమాదమేమీ లేదని, విమానం సేఫ్గా ల్యాండ్ కాబోతుందని భరోసా ఇచ్చారు. నాలుగైదు నిమిషాలు ఓపిక పట్టాల్సిందిగా ప్రయాణికులకు సూచించారు సిబ్బంది. ఈ సంఘటనలో పైలట్లను తప్పుపట్టడానికి కూడా లేదు. ఎందుకంటే పాట్నా ఎయిర్పోర్ట్లో రన్వే పొట్టిగా ఉంటుంది. దాని పొడవు రెండు వేల డెబ్బై రెండు మీటర్లు. దాన్ని మరో ఐదు వందల ఎనభై ఐదు మీటర్ల మేరకు పొడిగించి మూడు వేల ఆరు వందల అరవై ఏడు మీటర్లకు విస్తరించే ప్రతిపాదనలు ఉన్నాయి. రన్వే కనీసం రెండున్నర కిలోమీటర్లు లేకపోతే పెద్ద విమానాల ల్యాండింగ్ సవాల్తో కూడుకున్న అంశమంటున్నారు నిపుణులు. ఈ నెల పదిహేడున ఢిల్లీ నుంచి గోవాకు వెళుతున్న ఏ త్రీ ట్వంటీ నియో విమానం ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో ముంబైలో ల్యాండ్ అయింది. రెండు ఇంజన్లు గల ఈ విమానంలో ఒక ఇంజన్ ఫెయిల్ అయింది. దీంతో అప్రమత్తమైన పైలట్ ప్యాన్ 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 అంటూ ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్కు సందేశం పంపాడు. దీంతో విమానాన్ని ముంబైకి మళ్లించి అక్కడ పూర్తిస్థాయి ఎమర్జెన్సీ ల్యాండింగ్కు ఏర్పాట్లు చేశారు. దీంతో విమానాన్ని సురక్షితంగా ముంబైలో ల్యాండ్ చేశాడు పైలట్. ప్రయాణికులను మరో విమానంలో ముంబై నుంచి గోవాకు తరలించారు. విమానం ఇంజన్లో సాంకేతిక సమస్య తలెత్తిందని ఇండిగో తెలిపింది. ఒక రకంగా విమానం టేకాఫ్ అయిందంటే తిరిగి ల్యాండ్ అయ్యే వరకు ఏమవుతుందో చెప్పలేని పరిస్థితి. విమానాల్లో సాంకేతిక సమస్యలు, పైలట్లు, ఇతర విమాన సిబ్బంది వల్ల జరిగే పొరపాట్ల వల్ల కూడా ప్రయాణికులు ఇబ్బంది పడిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇక పాట్నా వంటి చిన్న ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ సమయంలో ఎదురయ్యే ఇబ్బందుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దీంతో విమాన ప్రయాణం అంటేనే జనం భయపడే పరిస్థితి నెలకొంది.
విమాన ప్రయాణం ఒక మధురానుభూతి. గగన వీధి నుంచి కొండలు గుట్టల్ని చూస్తూ ఉంటే కలిగే ఆనందమే వేరు అనుకునే రోజులు పోయాయి. విమాన ప్రయాణం అంటే గాల్లో ప్రాణాలు అన్నట్టు తయారవడానికి కారణమేంటి? ఎయిర్లైన్స్ భద్రతా ప్రమాణాలు పాటించడం లేదా? అధికారులు సక్రమంగా తనిఖీలు చేయడం లేదా?
విమాన ప్రయాణం అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ లగ్జరీయే. కానీ విమానంలో ప్రయాణించే కంటే ఎర్ర బస్సులో వెళ్లడమే నయం అన్నట్లు తయారవుతోంది పరిస్థితి. కుదుపు లేకుండా తీసుకువెళ్లే వోల్వో బస్సులు ఉన్నప్పుడు, హాయిగా నిద్రించే సదుపాయం ఉన్న స్లీపర్ బస్సులు తిరుగుతున్నప్పుడు రిస్క్తో కూడిన విమానం ఎక్కడం ఎందుకని ప్రశ్నించే వాళ్ళు ఎక్కువవుతున్నారు. నిజమే, విమాన ప్రయాణం అంటే సౌకర్యం కంటే రిస్కే ఎక్కువ అన్నట్లు తయారైంది పరిస్థితి. అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కూలిపోయిన ఘటనలో సిబ్బంది, ప్రయాణికులు కలిపి మొత్తం రెండు వందల నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే విమానం కూలిన ప్రాంతంలో ఉన్న పంతొమ్మిది మంది చనిపోయారు. అరవై ఏడు మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ సంఘటన జరిగాక మన విమానయానంలో డొల్లతనమెంతో బయటపడుతుంది. సాధారణంగా ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి విమానం చేరుకున్నాక దాన్ని పార్కింగ్ బేకు తరలిస్తారు. ప్రయాణికుల్ని భద్రంగా దించడం, లగేజీ, కార్గోలను తరలించడం వంటి పనులు గ్రౌండ్ ఆపరేషన్స్ సిబ్బంది చక్కబెడతారు. తర్వాత ఎయిర్లైన్స్ గ్రౌండ్ ఎక్స్పర్ట్స్ వస్తారు. విమానంలో అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా అని చూస్తారు. కానీ అవేవీ జరగడం లేదు. బస్సులు తిప్పినట్లు ఫ్లైట్లను తిప్పుతున్నాయి విమానయాన సంస్థలు. ఉదాహరణకు ఢిల్లీ నుంచి హైదరాబాద్కు వచ్చిన విమానం ప్రయాణికులు లగేజీని దించి మళ్లీ ఢిల్లీకో మరో చోటకు వెళ్లడానికి సిద్ధమైపోతుంది. తప్పనిసరిగా జరగాల్సిన తనిఖీలకు తగిన సమయం ఉండడం లేదు కనుక అవేవీ జరగడం లేదు. కానీ రికార్డుల కోసం అన్ని వ్యవస్థల్ని చెక్ చేసినట్లు, అన్నీ సక్రమంగా ఉన్నట్లు రాసుకుంటారు. పైలట్లు కానీ ఇతర క్యాబిన్ సిబ్బంది కానీ ఫలానా సమస్య ఉందని స్పష్టంగా చెప్పినా కూడా వాటిని పెడచెవిన పెట్టిన సందర్భాలు అనేకం ఉన్నాయి. హమ్మయ్య, విమానం ఎక్కేశాం, మరో అరగంటలోనో గంటలోనో గమ్యస్థానానికి చేరుకుంటామని భావిస్తాం. కానీ సాంకేతిక సమస్య తలెత్తింది, కిందకు దిగండి అని సిబ్బంది చెప్పినప్పుడు విస్తుపోవడం ప్రయాణికుల వంతవుతుంది. ఇటీవలి కాలంలో ఈ తరహా సంఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. ముఖ్యంగా అత్యవసరంగా వెళ్లాల్సిన వాళ్లకు ఇటువంటి అనుభవాలు చాలా ఇబ్బందికరంగా మారుతున్నాయి. పైగా విమానం తిరిగి ఎప్పుడు బయలుదేరుతుందో సిబ్బంది చెప్పరు. ఎందుకంటే భద్రతాపరమైన అంశాలన్నింటినీ పరీక్షించి అన్నీ సవ్యంగా ఉన్నాయంటేనే విమానం బయలుదేరుతుంది. అందువల్ల ఆయా పరీక్షలు పూర్తి కావడానికి ఎంత సమయం పడుతుందో చెప్పలేని పరిస్థితిలో ఉంటారు సిబ్బంది. దీంతో ప్రయాణికులు తమపై విరుచుకు పడుతుంటే వాళ్లను సముదాయించలేక ఇబ్బంది పడుతూ ఉంటారు సిబ్బంది. విమాన ప్రయాణం అంటే గాల్లో ప్రయాణం కాదు, గాల్లో ప్రాణాలు అన్నట్లు తయారైంది. ట్రిప్పులపై ఉన్న ధ్యాస విమానాల నిర్వహణపై ఎయిర్లైన్స్కు ఉండడం లేదు. దీంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా నిబంధనలను కఠినంగా అమలు చేసి ప్రయాణికుల ప్రాణాలకు భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వంపైనే ఉంది.